గుడ్ మార్నింగ్ అండి. చేపల పులుసు ఒకసారి ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. నేను చాలా రకాలుగా చేస్తాను. అందులో ఇదో రకం చేపల పులుసు అన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసు వేసుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట, అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా, మీరు కూడా చూసేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇది చెరువు చేప కాదు, చైనా చేప చెరువు చేప ఏదో ఒక చేప అండి, ఏ చేప అయినా పర్వాలేదు. ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకుని ఇంకా చేపల పులుసుకి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. మనం ఏ చేప అయినా పర్వాలేదు, అందులో మనం ఎంతెంత మసాలా పడుతుందో అన్నీ మీకు ముందే తెలిసిపోతుంది కదా, అలా అన్నీ రెడీ చేసేసుకోండి. ముందుగా వచ్చేసి ఇంక ఈ చేపల కూరకైతే ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని ఫస్ట్ అయితే ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి అయితే వేసేసుకోవాలి. 3 ఉల్లిపాయలు 3 టమాటాలు అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే చేపలు ఎక్కువ తక్కువని బట్టి మీరు ఇవి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇది పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. చాలా రకాలైతే చేస్తానండి చేపల పులుసుని నేను, అందులో ఇదో రకం అన్నమాట. అంటే అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా, అందుకోసమని చెప్తున్నాను అనమాట. ఒకవేళ ఇది కనుక మీకు నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఈ పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇంకా టమాటా కూడా వేసుకోవాలి. నేను 3 ఉల్లిపాయలు 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా పక్కన చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గసగసాల పొడి ఇంక ఇవన్నీ వేసేసుకుంటున్నాను. మనం ఎన్ని చేప ముక్కలు ఎంతైతే ఉన్నాయో దాన్ని బట్టి మీరు ఎంతెంత వేసుకుంటారో అదంతా ఇందులో వేసేసుకోండి. అది కూడా చక్కగా వేయించేసుకోండి. ఇలా పొడి చేసి పెట్టుకుని ఇలా కలుపుకుని ఫ్రై చేసేసుకోండి. ఇంక ఇక్కడైతే ఈ మసాలా అయితే రెడీ అయిపోయింది. అంటే ఇంకా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, టమాటా అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయ అంటే అల్లం వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న పేస్ట్ మనం పేస్ట్ చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా వేసేసుకుని అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసి చల్లారనిద్దాం. ఈలోగా ఒక పెద్ద కడాయి అయితే తీసుకుని ఒక గిన్నె ఇంకా అందులో శుభ్రంగా కడిగి పెట్టిన చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. మీరు ఏ చేపలు అయితే తీసుకుంటారో చేపలన్నీ ఇలా వేసేసుకోండి. ఇలా ఒకసారి వండి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చేప అయితే చాలా బాగుందన్నమాట, ఫ్రెష్గా బతుకున్న చేప అయితే తీసుకొచ్చారు. ఇంక ఇందులో వచ్చేసి కూరకు సరిపడా ఇంకా సాల్ట్ అయితే వేసేసుకోవాలి, కొంచెం పసుపు.
అలాగే కూరకు సరిపడా కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 4-5 టేబుల్ స్పూన్లు అయితే కారం అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే ఇంకా పచ్చిమిర్చి మీరు ఎంత కారం తింటారన్నది అన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోండి. చేపల కూరలో ఎప్పుడు కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా, అది చూసుకుని వేసేసుకోండి. ఇంకా అక్కడ మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది మిక్సీ జార్లోకి వేసేసి అయితే మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేలోగా అది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసేసి అయితే ఇంక ఇది మెత్తగా గ్రైండ్ చేసి అయితే తీసుకొస్తాను. ఇలా మనం నైట్ చేపల పులుసు ఇలాగ వండేసుకుని పెట్టుకున్నా కూడా మరుసటి రోజుకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసి తీసుకొస్తాను. ఇంక ఇలా పేస్ట్ చేసి తీసుకొచ్చింది అయితే మొత్తం అంతా అందులో వేసేసుకోండి. అంటే చాలా గ్రేవీగా చాలా బాగుంటుందండి చేపల పులుసు వచ్చేసి. ఇంకా మొత్తం అంతా ఇందులో వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకుని కూడా మీరు పక్కన పెట్టుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు ఏదైనా చేపల కూర కానీ ఏదైనా వండుకున్నప్పుడు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఆయిల్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఇంక ఇక్కడ చింతపండు కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే చక్కగా కలిపేసుకుని అయితే ఇంక ఈ పులుసు అందులో వేసుకోవడానికి చక్కగా కలిపేసుకోండి. ముందు చేత్తో ఇది కలపాలి కనుక ఇది కలిపేసి మళ్ళీ అందులో చేయి పెడితే బాగోదు కదా, ముందుగా చింతపండు అయితే ఇలా కలిపేసుకుని తర్వాత అయితే ఈ చేప ముక్కలన్నీ కలిపేసుకోండి. మొత్తం అన్ని చేప ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఏ ఒక్కటి ఎక్కువ తక్కువ అన్నది మీరు చూసుకుని వేసుకోండి. కారం కొంచెంమంది ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు, అవన్నీ మీరు చూసుకుని అయితే వేసేసుకోండి. అంటే ఇది ఎలా వండాలన్నది మాత్రమే నేను చూపిస్తున్నాను, మిగతా ఎక్కువ తక్కువ అనేది మీరు వేసుకోండి. ఇంక ఇక్కడ చింతపండు కూడా ఇంకా వాటర్ అంతా వేసేసుకోవాలి. చేప ముక్కలు బాగా కలిపేసిన తర్వాత మనకి ఎంతైతే గ్రేవీ కావాలో చూసుకుని అయితే ఇంక ఇలా చింతపండు పులుపు అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అన్నీ చక్కగా కలిపేసుకోండి. ఇలాగా పెద్ద డేక్షా తీసుకోండి చేపల కూరకి. చిన్నది తీసుకుంటే ఏంటంటే మా ముక్కలన్నీ విడిపోతాయి. ఇప్పుడు ఇంకా అందులోనే ఫ్రెష్ కరివేపాకు అయితే వేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో కూడా కొత్తిమీర వేసుకోవాలి, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నానండి. అన్నీ కలిపేసుకున్న తర్వాత అప్పటిది మనం ఉడికించుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో చూపిస్తున్నాను. ఇంక ఇది గరిటతో తిప్పడానికి అవ్వదు కనుక ఇలా చేపల కూర ఎప్పుడు కూడా ఇలాగ రౌండ్గా తిప్పాలన్నమాట.
ఇంకా ఉప్పు తక్కువ అయ్యింది, ఇంక ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు కూడా ఉప్పు అన్నీ సరి చూసుకోండి, లేదంటే ఉప్పు తక్కువైతే మళ్ళీ బాగోదు. ఇంకా చేపల కూరకి ఎలాగన్నా కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. అది కూడా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇంక ఇక్కడ కూర అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ మనం కొంచెం సేపు సిమ్లో పెట్టుకోవాలి. ఏ కూర అయినా కూడా ఇంకా ఒక 5-10 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసామంటే చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా అలా మూత పెట్టేసి అయితే ఇంకా ఒక 5-10 నిమిషాలు అలా వదిలేసాను. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా పైన మళ్ళీ కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే అండి. నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇలా చేపల పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా బాగా నచ్చేస్తుంది, నేను చెప్తున్నాను. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటన్నది మాత్రం కామెంట్ పెట్టండి. అసలు చేపల పులుసు అయితే అదిరిపోయిందండి. నేను భోజనం చేసేసిన తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అసలు ఆ చేపల పులుసు చిక్కగా చాలా బాగుంటుందండి. మీరు చూసుకోండి, మీకు పలచగా కావాలా కొంచెం చిక్కగా కావాలని. కొంచెం చిక్కగా ఉంటేనే గ్రేవీ బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో, ఇలా తింటే మరి ఉంటుంది. మీకు కూడా బాగా నచ్చింది.